నమస్తే, NCN న్యూస్కి స్వాగతం. నా పేరు హరిప్రియ. ముందుగా బులెటిన్ హెడ్లైన్స్. బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి పాటుపడిన మహనీయుడు అంబేద్కర్. నిడదవోలు పట్టణ టీడీపీ అధ్యక్షుడు కొమ్మిన వెంకటేశ్వరరావు. బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి పాటుపడిన మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని నిడదవోలు పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు కొమ్మిన వెంకటేశ్వరరావు అన్నారు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో నిడదవోలు నియోజకవర్గ టీడీపీ మాజీ శాసనసభ్యులు ఇన్ఛార్జ్ బూరుగుపల్లి శేషారావు ఆదేశాల మేరకు భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి టీడీపీ నాయకులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా పట్టణ టీడీపీ అధ్యక్షులు కొమ్మిన వెంకటేశ్వరరావు మాట్లాడుతూ సమాజంలోని మనుషుల మధ్య అంతరాలను తగ్గించడానికి రాజ్యాంగం ద్వారా కృషి చేసిన మహోన్నత వ్యక్తి బిఆర్ అంబేద్కర్ అని అన్నారు. అటువంటి వ్యక్తి ఆశయాలకు అనుగుణంగా నడుచుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో నిడదవోలు పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కొమ్మిన వెంకటేశ్వరరావు, పట్టణ ప్రధాన కార్యదర్శి సత్యనారాయణ, ఇరవై ఏడవ వార్డు కౌన్సిలర్ కారింకి నాగేశ్వరరావు, బైపే రాజేశ్వరరావు, అస్మత్ వినోద్, కోరాడ రామదాసు, బాలు, తన్నిడి వీరవెంకట సత్యనారాయణ, బోస్ సూరిబాబు, గారపాటి విజయ్ కుమార్, కిషోర్, కరీం, వివేక్ తదితరులు పాల్గొన్నారు.
జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్.
ఈరోజు భారత రాజ్యాంగ నిర్మాత, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయినటువంటి మన భారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి బాబా సాహెబ్ అంబేద్కర్ గారి అరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా మన నిడదవోలు నియోజకవర్గం నిడదవోలు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఆఫీస్ నందు మన మాజీ శాసనసభ్యులు, మన నిడదవోలు ఇన్ఛార్జి అయినటువంటి బూరుగుపల్లి శేషారావు గారి ఆదేశానుసారం ఇక్కడ తెలుగుదేశం కార్యకర్తలందరూ కూడా ఈనాటి ఈ కార్యక్రమానికి విచ్చేశారు. వారందరికీ కూడా ముందుగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, అలాగే మన ఒక ముఖ్య అతిథిగా వచ్చినటువంటి కౌన్సిలర్ నాగేశ్వరరావు గారికి, అలాగే బోస్ గారు, అలాగే షాజహాన్ గారు, ఇంకా పెద్దలందరూ చాలామంది వచ్చారు. మన సెక్రటరీ గారు కానీ, సీనియర్ నాయకులు బా బైపి రాజేశ్వరరావు గారు, అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలు ఆలోచించవలసింది, ఆచరించవలసినటువంటి విషయాలు కొన్ని బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి మీరు జయంతులు, వర్ధంతులు కార్యక్రమంలో పాల్గొనటమే కాకుండా అది ముఖ్యంగా ఆచరించాలని అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ఆయన అంటరానితనం, విద్య లేని పరిస్థితిలో ఆయన ఎన్నో వ్యయ ప్ర కష్టాలకి సుఖాలకి అన్నిటికీ కూడా దూరంగా ఉండి ఆయన విద్యని ఎంతో ఆచరించి, అలాగే దీపాలు, కరెంటు దీపం కూడా లేనటువంటి పరిస్థితి, ఒక కిరసనాయిలు బుడ్డితో నడి రోడ్డు మీద అంటరానితనంగా చూసినటువంటి పరిస్థితిలో ఆయన విద్యను అభ్యసించి మన భారతదేశానికి ఒక మహోన్నతమైనటువంటి వ్యక్తిగా మిగిలినటువంటి వ్యక్తి భారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి అంబేద్కర్ గారు. వారిని ఈనాటి యువత ముఖ్యంగా ఈ గంజాయి కానీ ఈ మత్తు పదార్థాలకి బానిసలు అవ్వకుండా ఆయన అడుగుజాడల్లో నడిస్తే మన కుటుంబాలు కానీ మన రాష్ట్రం కానీ దేశం కానీ బాగుపడుతుందని మీ అందరికీ తెలియజేసుకుంటూ, అలాగే ముఖ్యంగా అందరికీ కూడా యువతకి పదే పదే మన రాష్ట్రం పరిస్థితి ఈవేళ గంజాయి రాష్ట్రంగా మార్చినటువంటి పరిస్థితి నుంచి ఈవేళ మనందరం కూడా విము విముక్తులవుదాం. పిల్లల భవిష్యత్తు, ఉజ్వల భవిష్యత్తు బాగోవాలంటే అందరూ కూడా పెద్దలు కూడా పిల్లల్ని ఒక కంట కనిపెట్టుకుంటూ ఈ వ్యసనాలకి దూరంగా ఉంచాలని మీ అందరికీ తెలియజేసుకుంటూ, అప్పుడే మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఘనమైన నివాళులు అర్పించినటువంటి వాళ్ళు అవుతామని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్.